పెళ్లి కావాలన్నావు కదా, ఒక మంత్రగాని దగ్గర తీసుకెళ్తా, అక్కడ పూజలు చేసుకుని నువ్వు ఏ డిస్టర్బెంట్ చేయకు వాళ్ళకి, అర్థమైందా?
కాదు, నువ్వు దగ్గరే ఉండు, లేదంటే అటు లోపల తీసుకెళ్ళి రేపు చెప్తే నాకు ఎవడో ప్రూఫ్.
అక్కడ అరవకు మళ్ళీ. అమ్మా ఇక్కడ ఏం తీసుకోవరు, ఈ చక్రంలో కూర్చోబెడతారు నిన్ను. చక్రంలో కూర్చోబెట్టి ఇక్కడ కంపొస్తుందా?
ఇక్కడ ఎందుకు కంపులో పెట్టారబ్బా?
అయ్యో ఇక్కడ శవాలు కాలుస్తారమ్మా. కూర్చో,
అంటే శవాల దగ్గర తీసుకొస్తావా?
నీకు పూజ కావాలా వద్దా? వెళ్ళు కూర్చో, ఆ రౌండ్లో కూర్చో.
మంచోడు వస్తాడా? నీళ్ళంటే నల్లడోడు వస్తాడా?
అయ్యా
దా బాలిక దా.
కూర్చో అమ్మా బాలిక.
ఓ నాయన, వీడిని చూస్తేనే భయం వేస్తుంది.
ఛుమ్ మంత్రగాలి ఛుమ్ ఛుమ్.
నువ్వెందుకు నువ్వెందుకు నువ్వు మంత్రగడ వెయ్యవా?
ఇప్పుడు అతను కూడా మంత్రగాడే, నా శిష్యుడు ఆయనే.
ఓహో, అబ్బో అబ్బో,
ఓం భీ కడ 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 కడ.
కపాలి.
ఓం భీ కడ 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 కడ.
సరేలే.
ఇగో అమ్మ దా అమ్మ, బొట్టు పెట్టుకో, బడేలు రాని.
ఎందుకు
నీకు పెళ్లి కావాలా వద్దా?
నువ్వేమి రేపు చేయవు కదా, ఇది నేను పెట్టే.
నేను అస్సలు నిన్ను చేయను, దా బొట్టు పెట్టుకో. కథం.
ఓకే
ఇప్పుడు నేను చెప్పిన మంత్రం నువ్వు చెప్పాలి, సరేనా?
ఛుమ్
ఓకే.
ఓం గిలిగిలిగిలి,
చక్
ఏమన్నా?
ఓం గిలిగిలిగిలి,
చక్.
ఓం గిలిగిలి
టపాలి టిపీలి. ఏయ్ నవ్వద్దు, it's serious matter.
Kapali కిపాలి.
కిలా కుల్కుల్ హిల్.
అరే ఇవి మంత్రాలేనా?
ఏయ్ బాలిక చెప్పాలి
ఓం భీ కడ కడ కడ.
మళ్ళా.
పెళ్ళి కావాలి కదా బాలా.
నువ్వు ఇప్పుడు బిగ్ బాస్ లో పోవాలా వద్దా?
నిన్ను జోడించుకుంటే నేను ఇలాంటి ఈడు ఏంటి మీద చెబుతున్నాడు వాడు.
ప్రొడ్యూసర్ ఎవరు?
నేనే నేనే.
ప్రొడ్యూసర్ ఎవరు?
ప్రొడ్యూసర్ అంటే నేను చిమ్మెత్తావా?
నేనా?
ఏ నేను చెప్పింది చేయాలి.
నేనా ప్రొడ్యూసరు? నేనా?
నీకు పేమెంట్ 2000.
నేనా ప్రొడ్యూసర్ని?
2000 తీసుకుంటా.
ఏ ఇప్పుడు మంత్రం చదువుతావా లేదా? ఇప్పుడు నీకు ఓలు కావాలి చెప్పమ్మా. ఎంత ఏజ్ నుంచి ఏజ్ వరకు పిల్లలు కావాలి నీకు
నాకు 50 ఏజ్ కావాలి.
పెళ్లి చేసుకోనికి?
అవును 50, నా 50, నాకు 50, నాకు కూడా 50.
ఓకే, 50 ఏళ్ళ అబ్బాయి కావాలా నీకు?
ఓకే.
సరే.
ఓం భీ కడ
బాలిక
కడ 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 కడ. మంత్రగాలి.
సరే, నేను బట్టలు కూడా తెచ్చుకొని నీ షర్ట్ వేసుకుంటాను నేను ఇప్పుడు.
అమ్మ ప్రొడ్యూసర్ ఎవరు?
నువ్వు పొజిషన్ తొక్కలోడు ఉన్నా సరే అవి ఇలా ఇలా జిమ్మింటావా నన్ను?
నా సెట్టు పట్టదని నీ సెట్టు అంటుంది.
నేను వెళ్ళిపోతా అమ్మ, నీకు దండం తల్లి,
ఏ నా శిష్యున్నే
నువ్వు ఎందుకు తీసుకొచ్చావు
నేను వెళ్ళిపోతా.
భయపెట్టిస్తావా?
నేను ఫోన్ చేసిందా?
నువ్వు నా శిష్యుని భయపెట్టిస్తావా?
నేను ఫోన్ చేసిందా? నా ఫోన్తో ఫోన్ వచ్చిందా నీకు?
నన్ను? పిచ్చిదని చేస్తున్నారా? నేను కనుక తలుసుకున్నాను గొడ్లు ఇప్పుతంతాను, రేప్ చేశారని పెడతాను కంప్లైంట్.
చూసినావా, మంత్రగాన్నే ఇన్ని ఇంటి మాటలు అంటుంది. ఈ బాలికకు దయ్యం పట్టింది. ఈ కొమ్మలతో కొట్టు శిషా, ఈ కొమ్మలతో కొట్టు, బాలికకు దయ్యం పట్టింది.
నాటకం చేస్తున్నారు నాటకం. నేను ఎక్కడ స్నానం చేయను.
ఓం భీ కడ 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 కడ.
కప్పాలి జల్లకు చూస్తాలి.
తొక్క పెళ్ళి వద్దు, పెడాకులు వద్దు, నాకు ఏది వద్దు. ఏంటి అసలు మీరు ఏమని
పెళ్లి వద్దా?
పెళ్ళి వద్దు, పెడకలు మంత్రాలు వద్దురా.
పెళ్లి వద్దా? ఏ ఏమయ్యా నువ్వు ఎట్లాంటి వాళ్ళని తీసుకొచ్చావు?
బాలిక చక్రంలో కూర్చో. బాలిక
నువ్వు కూర్చో, నిన్ను కూర్చోబెడతాను, నిన్ను కూర్చోబెడతాను.
బాలిక ఇప్పుడే ఇది దీని చంపి
పావురమే ఏకంగా చచ్చిపోయింది.
ఆవరంని పలిచిన బాలిక నీకోసం.
పావురాలు బలిచ్చారా? అమ్మ మీకు నాకు చేసి నాకు ఏమి నాకు వచ్చి నాకు మంత్రాలు తొందరలే.
ఆ బాలిక, ఆ బాలిక,
రా బాలిక రా.
ఆ బాలిక.
నేను ఎర్రదానికి మీద ఎర్రదానికి మీద ఎర్రదానికి మీద లేను. ఒక వ్యాక్సిన్ చేస్తున్నారు, పిచ్చిదాన్ని అనుకుంటున్నారా నన్ను? నాకు పెళ్లి చేస్తావా? నువ్వు పెళ్లి చేస్తానని తీసుకెళ్ళి బూడిద కొడతావా?
ఇది బూడిది కాదమ్మా, ఇది కార్న్ పౌడర్, కార్న్ పౌడర్.
మరి ఏంటి ఏంటి
బాలిక
పడిపోవాల్సి దరిద్రం వదిలిపోయినప్పుడు నువ్వు మీరెందుకు చూపిస్తారు? పిచ్చిదాన్ని చేస్తాను తీసుకొచ్చి 2000 పేమెంట్ కొట్టకపోతే చెప్తాను నేను.
అరే మీ మీద చల్లుతారా?
అమ్మమ్మ,
అదే
ఇగో ఈ పువ్వు తీసుకొని మీరు దీంతో పూజ చేస్తే మీకు పెళ్ళి అవుతుంది.
ఛీ
చంద్రమండలం వెళ్ళి తీసుకొచ్చా నమ్మమ్మా,
నమ్మనా?
పిల్లోడు తెత్తండి చూడు.
అలాగే నన్ను అందరూ పిచ్చిదాన్ని చేస్తున్నారు.
నీకు పెళ్ళి అవుతుంది.
పెళ్లి కాకపోతే ఇది సాక్ష్యం.
వాడు పట్టుకో ఒకసారి చెప్తాను, పెట్టుకో.
తలకు పెట్టుకోమ్మా, తలకు పడకుండా ఉంటుంది, బటర్ మీద దులుపుకుంటూ పోతుంది.
నడు, నాకు పెళ్ళి వద్దు, పెడగొద్దు, నడు నడు, నువ్వు పువ్విచ్చేది నడు, వద్దు ఇంక ఇదిగో నువ్వు పువ్విచ్చేవి చాలు నడు.
పెళ్ళి కావాలన్నావు కదమ్మా.
చూసా ప్రపోజ్ చేసినట్ట.
పూర్తి
అమ్మా నేను దానికి దండం పెడతానని నాకు పువ్వు ఇచ్చామంటే వాళ్ళు ఏమనుకుంటారు ఆడియన్స్?
నువ్వే కదా పువ్విచ్చావు నాకు ఇప్పుడు.
నీకు పెళ్ళి అవుతుంది, అది చంద్రమండలి అంటే తీసుకొచ్చిన
అవును మరి అదెందుకు పువ్విచ్చావు? అవును అందుకే కదా నేను అంటున్నాను.
బాలికకి బూడిద తల్లు.
ఓం భీం భీం తట్
ఫట్ ఫట్. నువ్వు నాటకం చెయ్యకు అన్నిసార్లు.
నీ మీద పడతలేదు అడుగు, నీ మీద పడ్డదేమో అడుగు.
బాలిక ఈ చక్రంలో కూర్చో.
చక్రం గిద్దాం మనం.
బాలిక ఈ చక్రం
ఒరే నువ్వు ఉండి ఏం చేస్తున్నావు బాడీ గార్డు? వాళ్ళు జిమ్ముతుంటే ఏం చేస్తున్నావు చూస్తున్నావా వాళ్ళని?
నువ్వు వాళ్ళకి మాట ఇచ్చి నువ్వు నాకు సంబంధం లేదు. ఇంకా చిమ్మించుకోవడానికి వచ్చినావు నువ్వు గంట సేపు.
సంబంధం బూడి జిమ్మించుకుంటాను నేను సెలబ్రిటీని.
ఇది బూర్దా? ఇది బూర్దా?
బూడిదని పిండి జిమ్మ కూడా సెలబ్రిటీ మీద అందం పోతుంది. ఇప్పటికే నేను కలర్ తగ్గిపోయాను.
my God, బియ్యం పిండితో అందాన్ని అమ్మ, బియ్యం పిండితో అందాన్ని పెంచుకుంటారు తెలుసా?
ఏంటి నువ్వు సెలబ్రిటీవియా? అందాన్ని పెరుగుతుంది. ఇగో
మీ ఇద్దరు కర్రీ మొక్కలు అందం వస్తుంది కాబట్టి మీ
మేము సెలబ్రిటీ.